ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకున్నాడు ప్రభు. మనుషుల పోలికగా ఎందుకు పుట్టాడు? నేటి దినాలలో అనేకులు యేసుక్రీస్తు నేడు పుట్టాడని అనేక సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. అయితే ఆయన నేడు కాదు, నాడే పుట్టాడు. నేడుకు నాడుకు ఎంతో తేడా ఉన్నది. అయితే పుట్టెను అను మాట, జన్మించెను అను మాట మనకు కూడా వర్తిస్తుంది. కానీ ప్రభువు యొక్క పుట్టుకలో విశేషం ఏమిటంటే, ఆయన పుట్టెను, ఆయన జన్మించెను, ఆయన అనుగ్రహింపబడెను, ఆయన ప్రత్యక్షపరచబడెను, ఆయన అవతరించెను అను పదములు ఆయనకు వాడబడ్డాయి. ఎందుకంటే ఆయన కన్యక మరియ గర్భమున జన్మించాడు. అసలు యేసు ప్రభు ఎందుకు పుట్టాడు అని ఆలోచన చేస్తే మనకు మూడు సంగతులు మనకు కనబడుతూ ఉన్నాయి. చాలామంది యేసు ప్రభు ఎందుకు పుట్టాడో తెలియని పరిస్థితులలో నేడు ఉన్నారు. మొదటగా ఆయన ఎందుకు పుట్టాడు అనగా, నశింపక నిత్య జీవము ఇచ్చుటకు ఆయన పుట్టాడు. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహార వచనము ప్రకారము ఆయన అద్వితీయ కుమారుడిగా మన కొరకు మనం నశించకూడదనే ఉద్దేశము కలిగిన వాడై ఆయన మనుష్య కుమారుడిగా పుట్టాడు. మన కొరకు అనగా ప్రతివాని కొరకు, భాష ఏదైనా ప్రాంతం ఏదైనా ప్రజలందరి కొరకు నిత్య జీవము పొందాలని ఆయన పుట్టాడు. రెండవదిగా సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు ఆయన పుట్టెను. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనములో, అందుకు పిలాతు నీవు రాజువా అని ఆయనను అడగగా, యేసు నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని అని ప్రభు అంటూ ఉన్నాడు. ఎందుకంటే ఈనాడు సత్యమును గ్రహించక చాలామంది క్రైస్తవులు అనేక రకరకాలుగా పండగలు చేస్తూ సంబరాలు చేస్తూ ఉత్సాహంగా ఉన్నారు. కానీ క్రీస్తుకు వారిలో స్థానం ఇవ్వడం లేదు.
ఆయన పేరుతో పండగలు చేస్తూనే ఉన్నారు కానీ ఆయనకే స్థానం లేకుండా ఉన్నారు. ఆయన ఎందుకు పుట్టాడో మర్చిపోయారు. అందుకే వారు వారికి నచ్చిన విధముగా ఈనాడు సంబరాలు పండుగలు జరుపుకుంటూ ఉన్నారు. మీ పండగలు నాకు అసహ్యమని ప్రభువు సెలవిస్తూ ఉన్నాడు. కనుక ఆయన ఎందుకు పుట్టాడో తెలియకుండా మనము ఎన్ని చేసినా దాని వలన ప్రయోజనము లేదు. మరి ఏది సత్యము? ఆయన వాక్యమే సత్యము. యోహాను సువార్తలో మనం గమనించినప్పుడు పదిహేడవ అధ్యాయములో పదిహేడు పద్దెనిమిది వచనాలు చూస్తే, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము, నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేనును వారిని లోకమునకు పంపిదినని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. అలాగనే మూడవదిగా మనం గమనించినప్పుడు అపోస్తుల కార్యములో మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము ప్రకారము ప్రతివానిని దుష్టత్వము నుంచి మళ్లించడానికి ఆయన పుట్టాడు. అనగా యేసుక్రీస్తు పుట్టుక ద్వారా ప్రతివాడు తమ తమ దుష్టత్వము నుండి మళ్లించబడాలి. కానీ ఆయన పుట్టుక పేరు చెప్పి ఇంకా అధికముగా దుష్టత్వము చేయుచున్నారు. ఈరోజే రకరకాలుగా వేషధారాలు, రకరకాల వస్త్రాలంకరణ, రకరకాల కార్యాలు చేస్తూ ఉన్నారు. ఉదాహరణకు పైన స్టారు, కింద బారు. ఎందుకంటే పండుగ అంటారు. ఆయన దుష్టత్వమును మళ్లించడానికి ఆయన పుట్టాడు కానీ దుష్టత్వమును పోషించడానికి ఆయన పుట్టలేదు. గలతీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయము నాలుగో వచనంలో మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్ట కాలంలో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకున్నాడు. ఎందుకనగా మనమందరము కూడా పాపముల చేత అపరాధముల చేత చనిపోయినటువంటి వారమే. అందుకొరకే మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందిరని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఈ దినాలలో పాపముల ఉన్నవారు కూడా పండగలు చేస్తూ ఉన్నారు. ఆయన మనలను ఆశీర్వదించుటకు పుట్టాడు, శాపము నుంచి తప్పించడానికి ఆయన పుట్టాడు. మరి ప్రియులారా, ఆయన పుట్టిన మాట వాస్తవమే. మరి మీరు క్రీస్తులో పుట్టారా? ఆలోచించుకొనుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.